ఫౌండర్స్ అందరికీ శుభోదయం. మరి జూలీ మేడం గత రెండు మూడు రోజుల నుంచి మరి రోజు మంచి పాజిటివ్ పోస్టులు అయితే పెడతా ఉంది. కొత్త అధ్యాయం కోసం సిద్ధంగా ఉండండి, ఓఎస్పై మన దృష్టిని ఉంచండి, ఫ్యూచర్ చాలా బ్రైట్గా ఉండబోతుంది. నిజంగా ఇవన్నీ ఈ వారంలో జరగబోతున్నాయని మనకు అర్థమవుతూ ఉందన్నమాట. ఫౌండర్స్, చివరగా కొన్ని శుభవార్తలు వస్తూ ఉన్నాయి. భయపడకండి, ప్రశాంతంగా ఉండండి. ప్రక్రియను ఎల్లప్పుడూ నెమ్మదిగా ఆస్వాదించండి మరియు అధ్యయనం రేసును గెలుస్తుంది. మనందరం మన బ్రాండ్ మరియు కంపెనీని కాపాడుకోవాలి. మనం ఇందులో ఉన్నాము, గెలవండి. సిఇఓ గారు ఈరోజు రాత్రి నుండి ఖచ్చితంగా లైవ్లోకి వస్తారు. అలాగే పాపప్తో పాటు oes కూడా వస్తుంది. హ్యాపీగా ఉండండి. అందరూ కలిసి పెద్దగా కలలు కనాలి. అది సాధ్యమే, అది రాబోతుంది. ఈ వారం oes గురించి జాగ్రత్తగా ఉండండి. మరి అందం మరియు దాని విలువ అంటే onpassive. మేము ప్రస్తుతం అందం మరియు దాని విలువను చూడటం లేదా గుర్తించడం లేదు, ఎందుకంటే మాకు తెలియదు. కానీ పరిచయం చేసినప్పుడు ఇది అన్ని వ్యాపారాల్లో మొదటి స్థానంలో ఉంటుంది. ఎందుకు నెంబర్ వన్ అంటే వన్ లాగిన్ వన్ పాస్వర్డ్ అంటే అందరూ తమ వ్యాపారాన్ని మరియు వారి వ్యవహారాలను వ్యక్తిగతంగా లేదా వ్యాపారంగా ఒకే చోట చేయగలరు. అంటే ఇక్కడ ఇప్పుడు వేరు వేరు వినియోగదారులు వేరు వేరు ఆప్షన్స్ ఇంతకు ముందు ఉండేవి. వేరే యాప్లోకి వెళ్ళడం, మరియు వర్క్ చూసుకోవడం, మరి క్లోజ్ చేయడం, మళ్ళీ ఇంకోటి. అట్లా కాకుండా మన ఆన్ ప్యాసివ్లో సింగిల్ క్లిక్లో అన్నీ ఒకే చోట ఉండగలుగుతాయి. ప్రయాణానికి సమయం తీసుకోకుండా శక్తి అనేది మొదలైనవి మనకు చాలా ఈజీగా ఇక్కడ ఉంటాయన్నమాట. మరి సంస్థ యొక్క డిజిటల్ ఉత్పత్తుల అందం అన్నీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సమగ్రపరచబడింది. మాకు ఎక్కువ మాన్యువల్ నియంత్రణ లేదు, ఇవన్నీ ఆటోమేషన్తో జరుగుతున్నాయి. ఈ కాలం మాన్యువల్ నియంత్రణతో చూస్తూ ఉన్నాం, మోసాలు జరుగుతూ ఉన్నాయి. మరి డబ్బు ఆశగా మరి చాలామంది అనేక విధంగా దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. మరి అలాంటి ఇబ్బంది మన కంపెనీకి లేదు, ఎందుకంటే మన దాంతో ప్రొడక్ట్స్ అన్నీ ఆటోమేషన్లో జరుగుతాయి. అదేవిధంగా ఇది కాకుండా లిఫ్టింగ్ హ్యూమానిటీ అనే మా కాన్సెప్ట్ నెంబర్ వన్ అవుతుంది. మరి డియర్ ఫౌండర్స్, మరి ఇన్ని సంవత్సరాలుగా మీరు చూశారు, ఎవరైనా డబ్బు సంపాదనే లక్ష్యంగా మరి అందరూ చూసుకున్నారు. అంటే ఏ కంపెనీ వచ్చినా ఆ కంపెనీ సీఈఓ గారు కానీ అదేవిధంగా పార్ట్నర్స్ కానీ భారీగా ఆదాయం మరి లక్షాధికారులు కోటీశ్వర్లు అవుతున్నారే తప్ప అది ప్రపంచానికి ఉపయోగపట్ల. కానీ ఇక్కడ onpassive అనే కంపెనీ లిఫ్టింగ్ హ్యూమానిటీ, మరి ప్రపంచవ్యాప్తంగా ఉండే మరి పేదవాళ్ళకు కావచ్చు, అవసరంలో ఉన్న వాళ్ళకు కావచ్చు, వారికి హెల్పింగ్ కోసం వస్తున్న కంపెనీ. అందుకే IT పరిశ్రమలో ఒక విప్లవాన్ని కనిపెట్టి చేస్తున్న మరియు తీసుకొస్తున్న మా సీఈఓ గారు తప్ప మరే ఇతర వ్యాపార ఆలోచన మరియు కాన్సెప్ట్ చేయడానికి ధైర్యం చెయ్యదు. ఇది ఒక గొప్ప వ్యక్తిత్వాన్ని ప్రపంచానికి పరిచయం చేసిన తర్వాత ప్రపంచం గుర్తిస్తుంది. మరి ఇక్కడ కంపెనీ సీఈఓ గారికి ఇంత గ్రేట్ మైండ్ ఉంటే మరి ఇప్పుడు తర్వాత ఆయన తయారు చేసుకున్న ఒక సైన్యానికి, ఆయన రెడీ చేసుకున్న ఒక ఈ సేవా టీంకు మరి ఫ్యూచర్లో వీరి ద్వారా చేయబోయే కార్యక్రమాలతో మొత్తం onpassive కుటుంబం అంటేనే ఒక గొప్ప విలువైన వారిగా ఎదగ ఎదుగుతారనడంలో నిజంగా సందేహం లేదు. onpassive ఇప్పటికే దాని విలువ బ్రాండింగ్ని సృష్టించింది. ఇంకా షూర్గా మార్కెట్లోకి వెళ్ళలేదు, పబ్లిక్ లాంచ్ అవ్వలేదు పూర్తిగా. మరి ఇప్పుడే onpassive అంటే ఇంత పవర్ఫుల్గా ఉండబోతుందా అని అందరి మైండ్లలో క్లియర్గా మరి ఆలోచిస్తూ ఉన్నారు. కాబట్టి మేము అర్థం చేసుకునేది ఏంటంటే అది ప్రారంభించబడిన తర్వాత ఎటువంటి పరిచయం కూడా అవసరం ఉండదు. అంటే ఆల్రెడీ బ్రాండింగ్ అనేది జరిగిపోయింది, అందరికీ తెలిసిపోయింది. కాబట్టి అందం మరియు విలువ రెండు ప్రపంచానికి అందించబడే కంపెనీ యొక్క ఏ డిజిటల్ ఉత్పత్తులలో చెక్కబడి ఉన్నాయని మనం చెప్పగలం. కాబట్టి ఆన్ ప్యాసివ్తో వేచి ఉండండి మరియు మీ అద్భుతమైన భవిష్యత్తును చూడండి. ఖచ్చితంగా యాష్ గారు మన ఎల్సిడి లీడర్తో చెప్పినట్లు రాబోయే వారం చాలా గొప్పగా ఉండాలని నిజంగా కోరుకుంటూ అందరికీ congratulations founder, all the best. We are in it win it. గెలవబోతున్నాం, విజయ తీరాల్లో ఉన్నాం. జై onpassive, జై ashmufare సార్.